దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని మాత,
పాపాత్ములైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వర మాత, పాపాత్ములైయుండెడు మా కొరకు, ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వర మాత, పాపాత్ములైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆదిలో కలిగినట్లు ఎప్పుడు సదాకాలము కలుగును గాక. ఆమేన్.
తొమ్మిదవ స్థలము. యేసు ప్రభు మూడవసారి సిలువ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ సిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు మూడవసారి సిలువ కింద పడుటను యోచించుదము గాక. గాయముల వల్ల వారు బలహీనులైరి. కొలపాతకులు నిష్ఠూరము ఇంతము మించియుండిరి. కర్తకు కదలుటయే కష్టముగా ఉండినను తీవ్రముగా నడవవలెనని రాణువులు తొందర చేయుచుండిరి. నా రక్షకుడవైన యేసువా, మీ ప్రేమను తిరస్కరింపచేసిన నా దుర్దినములను ఈ లోకాశములను జయించుటకు మీరు కపాలకొండకు పోయినప్పుడు
పొందిన బలహీనత యొక్క ఫలమును చూచి నాకు వరప్రసాదములు దయచేయండి. నేను బలహీనుడనై ఉన్నాను. నా సొంత బలము చేత పాపములను విడిచిపెట్టలేను. మీ సహాయ వరప్రసాదములను నాకు ఇచ్చిన యెడల ఇక ఏనాటికి పాపములో పడను. ఆమేన్. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
దేవర వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకు మహిమ కలుగును గాక.
ప్రియమైన సహోదరి సహోదరులారా,
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత,
పాపాత్ములైనడు మా కొరకు, చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత,
పాపాత్ములైయుండెడు మా కొరకు, ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని మాత,
పాపాత్ములైయుండెడు మా కొరకు, ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు
సదాకాలం కలుగును గాక. ఆమేన్. తొమ్మిదవ స్థలము. యేసు ప్రభు మూడవసారి సిలువ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు మూడవసారి సిలువ కింద పడుటను యోచించెదము గాక. గాయముల వల్ల వారు బలహీనులైరి. కొలపాతకులు నిష్ఠూరము మింతము మించియుండిరి. కర్తకు కదలుటయే కష్టముగా ఉండినను తీవ్రముగా నడవవలెనని రాణువులు తొందర చేయుచుండిరి. నా రక్షకుడవైన యేసువా, మీ ప్రేమను తిరస్కరింపచేసిన నా దుర్గుణములను, ఈ లోకాశములను జయించుటకు మీరు కప్ప